మీ Abhiruchi.
ముల్లంగాకు కబాబ్ తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముల్లంగి ఆకు కబాబ్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన ముల్లంగాకు ఒక కప్పు, ఉడికించిన బంగాళాదుంపలు రెండు, క్యారెట్ తురుము అరకప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, కార్న్ఫ్లోర్ రెండు టేబుల్ స్పూన్లు, ఉడికించిన పచ్చి బఠానీలు ఒక కప్పు, కార్న్ఫ్లేక్స్ పౌడర్ ఒక కప్పు, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఒక టీ స్పూన్, గరం మసాలా ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు రెండు రెమ్మలు, పుదీనా కొద్దిగా, ఉప్పు తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
స్టార్ట్ చేద్దామండి.
ఓకే
పొటాటో అండి మ్యాష్ చేసుకోవాలి. ఇట్లా
ఓకే
చేసాను.
చేసేసాను. సో ముల్లంగాకు ముందు ఉడికించేసి పెట్టుకోవాలా,
కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసి పెట్టుకోవాలండి దాన్ని.
అంటే జస్ట్ అలా మగ్గనివ్వాలన్నమాట.
జస్ట్ కొద్దిగా మగ్గాలి.
ఓకే ఓకే
నెక్స్ట్ ముల్లంగి ఆకు
ఓకే ఇప్పుడు డీప్ ఫ్రై కదా, ఆయిల్ హీట్ చేసేసుకుందామా?
వెయిట్ చేసుకుందామండి. క్యారెట్ తురుము వేసుకుందామండి, పచ్చి తురుమే.
పచ్చిదే. దేన్ని? క్యారెట్ నుండి ఉడకబెట్టరా?
దీన్ని ఉడకపెట్టామండి, పచ్చిదే వేసుకోవాలి. ఇందులో ఈ బఠానీ అండి ఉడికించేసేసి ఉప్పు కొద్దిగా ఉప్పేసి ఉడికించి స్మాష్ చేసాము కొద్దిగా
అదేంటి? బఠానీ, పచ్చి బఠానీ. ఓకే ఓకే. సో క్యారెట్ మాత్రం పచ్చిదేసేసుకొని మిగతావన్నీ కూడా ఉడికించేసుకోవాలి.
కొద్దిగా
ఓకే ఓకే.
కొత్తిమీర కొద్దిగా, పచ్చిమిరపకాయ అల్లం తురుము అండి.
సో ఇందులో మనకి ఎంత కారం కావాలి ఇంకా అదంతా పచ్చిమిర్చి పేస్ట్లోనే.
మనం చేసి ఫస్ట్ అంతే అండి.
ఓకే.
ఉల్లి తరుగు కొద్దిగా, గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ ఉందండి
స్పూన్ ఏమన్నా అయిపోయిందా? ఇంకా అన్నీ వేసుకోవటం.
వేయాలండి. ఇంకా పుదీనా వేయాలి
పుదీనా చిన్నగా ముక్కలు కట్ చేసేసి,
చిన్నగా, కార్న్ఫ్లోర్ అండి ఒక స్పూన్,
ఉప్పు ఫైనల్గా.
ఉప్పు ఫైనల్గా ఉప్పు,
ఓకే, కరివేపాకు వేసేస్తున్నారా?
కరివేపాకు అండి లాస్ట్ అయిపోయింది.
ఓకే, కలిపేయండి.
కలిపేసుకోవటం.
దీనికి వాటర్ ఏం అక్కర్లేదా?
దీనికి సరిపోతుందండి.
ఒకవేళ తడి కనుక సరిపోతే ఓకే ఓకే.
సరిగ్గా పడిపోతే కొద్దిగా వేసుకోవచ్చు కొద్దిగా,
సో అన్నీ వెంటనే ఉడికించేసిన వెంటనే కనుక మనం కలిపేసుకుంటే ఆ వేడి మీద అది ఎలాగో సరిపోతుంది కాబట్టి వాటర్ ఇంకా వేయక్కర్లేదు అనమాట.
సరిపోతుందండి. అవి వేయనవసరం.
ఓకే ఓకే, కలిపేసేయండి. చూడండి, ఈ మైదా సరిపోతుందా?
మరి కొద్దిగా వేయండి. సరే ఓకే.
ఓకే.
కొద్దిగా సాల్ట్ వేయండి అందులో.
సో బాగా పలుచగా కలిపేయాలి దీన్ని.
కల పలచగా కలపాలి.
జస్ట్ మనం అవన్నీ ఉండ చుట్టినప్పుడు బయటికి రాకుండా
దాన్ని పట్టించడానికి
పట్టి ఉంచడానికి అనమాట. చాలా అండి ఇలాగా.
సరిపోతుందండి.
ఓకే, ఇప్పుడు
ఇప్పుడు మనం కబాబ్లా చేసుకోవాలి. ఆ స్టిక్స్ ఇవ్వండి ఇటు.
ఈ ఐస్ క్రీమ్ స్పూన్సా?
ఐస్ క్రీమ్ స్పూన్స్
ఏం చేయాలి దీన్ని? దాన్ని పెట్టాలా?
దీనికి ఇలా పెట్టుకుంటే
ఓహో, లాలీపాప్స్లా చేసుకోవాలా?
లాలీపాప్స్ లాగా
సో ఇంకా అన్నీ అలా చుట్టేసుకొని ఇందులో ముంచేసుకొని ఫ్రై చేసేసుకోవటం అనమాట.
ఫ్రై చేసుకోవాలండి. ఇందులో
ఓకే ఓకే, మనకి ముల్లంగా ఫ్లేవర్ ఏమైనా తెలుస్తుందా ఇందులో?
తెలుస్తుందండి, తెలుసు తెలుసు.
తెలుస్తుంటుందా? ఓకే, ఇంక ఫ్రై చేద్దామా? ఆయిల్ బాగా హీట్ అయిపోయింది.
ఇందులో మైదాలో ఇలా ముంచుకొని ఇట్లా ఇలా రోల్ చేయాలి.
ఓకే ఓకే,
రోల్ చేసి ఇట్లా
లక్ష్మి గారు ఇంకా కబాబ్స్ తీసేసుకోవచ్చా?
వేయిపోయిందండి. ఇంకా తీసే ప్లేట్లో తీసేసాను.
చూసారు కదండి, వేడివేడిగా ముల్లంగాకు కబాబ్స్ రెడీ అయిపోయాయి.
మీ Abhiruchi.